To the show అందరికి కూడా. ఫస్ట్గా రామ్మూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. Good morning.
Rammurthy గారు, మీరు అదానికి వ్యతిరేకం కావచ్చు కానీ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితమే. అంటే మీ పార్టీ తరపున ఏదున్నా సరే సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం కానీ, లేదంటే కేసీఆర్కి బాగాలేనప్పుడు వచ్చి మాట్లాడడం కానీ, రాజకీయాలకి సంబంధించి కానీ, ప్రమాణ స్వీకారాలప్పుడు కానీ, అంటే కొంచెం ముందు ముందుకి గతానికి వెళ్తే కనుక అని చూసే ఉన్నాం. ఎప్పటికప్పుడు మీరు సపోర్టివ్ చేసినటువంటి సందర్భమే చూస్తున్నాం మనం. ఆనాడు రెండు రాష్ట్రాలు జరిగినటువంటి పరిస్థితులు, తెలంగాణ ఎలక్షన్స్ ముందు జరిగినటువంటి సిచ్యువేషన్స్, ఇవన్నీ కూడా. ఈనాడు గత ఏపీ ముఖ్యమంత్రికి సంబంధించి వస్తున్నటువంటి వ్యవహారానికి నేను కేటీఆర్ కూడా స్పందించారు. మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు, ఏం జరగలేదు అనుకుంటున్నారు?
పాలన పరంగా ఒకరికొకరు, ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు బాగుండాలనుకోవడం తప్పేం లేదు. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ అక్కడ కూడా బాగుండే కాబట్టి మేము బాగుందని మెచ్చుకున్నాం అంతే తప్ప కానీ, కంపేర్ చేసాం అంతే తప్ప కానీ ఇంకా మిగతాది కాదు. ఎందుకంటే ఇప్పుడు గడిచిన పదేళ్లలో ఏం జరిగిందన్నది మేము ముందు నుంచి ఏదైతే అరుస్తూనే వస్తున్నాం. పరిస్థితులు బాగాలేవు, అదాని అంబానికి అప్పచెప్తున్నారు. ఏదైతే నింగి నుంచి నేల వరకున్న ఏదైతే సంస్థల్ని మొత్తం దారదత్తం చేసి ప్రతి ఇంట్లోకి అదాన్ని అంబానీ చొప్పించిన ఈ బీజేపీ వైఖరిని ముందటి నుంచి మేము ఖండిస్తూనే వస్తున్నాం. ఎందుకంటే పరిస్థితులు చూడొచ్చు. ఎందుకంటే ఒక గుజరాత్ సంబంధించిన ఏదైతే సేట్లు కానీ, గుజరాత్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు కానీ మొత్తం ఈ దేశ సంపదను దోచుకుంటున్న తీరును ఎప్పటికప్పుడు మేము చెప్తూనే వస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజు బయటపడ్డది. ఎందుకంటే ఇప్పుడు ఏం జరిగింది ఏందన్నది ఇప్పుడు ఏదైతే వివిధ రాష్ట్రాల్లో వీళ్ళు ఏదైతే అదానికి సంబంధించిన కంపెనీలు అధికారులకు అదే విధంగా రాజకీయ నాయకులకు ముడుపులు ఇచ్చారన్నది ఇప్పుడు ఏదైతే అమెరికా ఆ కోర్టే చెప్పింది. అదేవిధంగా దర్యాప్తు సంస్థలు కూడా గతంలో కూడా ఏదైతే హిండెన్బర్గ్ కూడా చెప్పింది. ఇప్పుడు రెండోసారి ఇది. ఎందుకంటే ఇప్పుడు నిన్న కేటీఆర్ గారు కూడా క్లియర్ గా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఏదైతే ముడుపులు ముట్టాయని చెప్తున్నారు. ఏదైతే సోలార్ కి సంబంధించి, ఒక సోలార్ కి సంబంధించి అయితే అయితే ఇప్పుడు వీళ్ళు నింగి నుంచి నేల వరకు ఉన్న కంపెనీలు మొత్తం దాదాపు అన్ని సెక్షన్ లో వీళ్ళు ఆ సంస్థల్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే చూసాం మనం, నేను కూడా లాస్ట్ టైం ఏదైతే నేను ఏదైతే మ్యాంగ్లూర్ ఎయిర్పోర్ట్ వెళ్ళానో, మ్యాంగ్లూర్ ఎయిర్పోర్ట్ వెళ్ళినప్పుడు మ్యాంగ్లూర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉండేది. మళ్ళీ నేను సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏమైందంటే అది నేను దిగగానే చూసి షాక్ అయ్యాను, అదాని మ్యాంగ్లూర్ ఎయిర్పోర్ట్ అయిపోయింది. సో ఇలాంటి పరిస్థితులు. ఎందుకంటే మనము ఇప్పుడు ఏదైతే పెద్ద పెద్ద కంపెనీస్ ఏదైతే దేశానికి దా ఏదైతే ఆదాయాన్ని తీసుకొచ్చి పెట్టే కంపెనీలు కూడా వీళ్ళు కంప్లీట్ గా అదానికి అంబానికి అప్పచెప్తున్న తీరు చూసాం. మొత్తం ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించిన అన్ని కంపెనీలు తీసుకుపోయి ప్రైవేటైజ్ చేస్తూ ఏదైతే ఇద్దరికే అప్పచెప్పడం అన్నది ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎందుకంటే మన పైసలతోనే వాళ్ళు దాదాపుగా వాళ్ళు ఒక రాయల్ జీవితాన్ని గడుపుతున్నారు, ఒక రెండు కుటుంబాలు మాత్రమే దేశం. ఎందుకంటే వీళ్ళు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రోత్సహించడం వల్లే కదా, లేకపోతే అంతకుముందు ఇంత బలంగా ఎందుకున్నారు? ఎందుకంటే ఒకే కంపెనీ కాదు, దేశంలో చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా కంపెనీస్ కి సంబంధించిన చాలా కంపెనీస్ కి ఇవ్వాలి. కానీ ఎలాంటి ఇప్పుడు పోటీ లేకుండా డైరెక్ట్ గా వీళ్ళు డీల్ చేయడానికి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు సహకరిస్తేనే ఇంత దూరం వచ్చిందని నా అభిప్రాయం. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి నిర్ణయాలున్నాయో, రాహుల్ గాంధీ క్లియర్ గా అదాని దొంగ, అదాని మొత్తం మొత్తం దేశం మొత్తం దోచుకుంటున్నాడు, ఏది మోడీ అదాని మొత్తం నడుస్తున్నదని మొత్తం దేశం మొత్తం ర్యాలీలు చేసుకుంటే ఆయన తిరుగుకుంటే చెప్తాడు. ఈడికి రాగానే రేవంత్ రెడ్డి దాదాపు ఎందుకంటే పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఏదైతే జనవరిలో వీళ్ళు అగ్రిమెంట్లు ఎంఓయూలు చేసుకున్నారని చెప్పడం అంటే ఎన్ని కోట్ల ముడుపులు వీళ్లకు ముట్టినాయి అన్నది కూడా మనం కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే అదానితో పాటు దేశంలో సంబంధించిన ఏదైతే బీజేపీకి సంబంధించిన అదేవిధంగా వివిధ అధికారులతో పాటు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే నిజ నిజాలు కూడా బయటికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఏ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీకి ఐదు వేల కోట్లు, అదే విధంగా డాటా సెంటర్ కి ఐదు వేల కోట్లు, అదే విధంగా పద్నాలుగు వందల కోట్లు అంబ అంబుజా సిమెంట్ కి, అదే విధంగా వెయ్యి కోట్లు ఏదైతే ఏరోస్పేస్ సంబంధించి వీళ్ళు రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారని ఏదైతే గర్వంగా చెప్పుకున్న ఈ రేవంత్ రెడ్డి, ఎందుకంటే కెన్యా లాంటి దేశాలు కూడా ఇవాళ దాదాపు ఏడు వందల ముప్పై ఆరు కోట్లు ఏదైతే అగ్రిమెంట్లు వెనక్కి తీసుకున్నది, ఎందుకంటే ఈ దొంగ డైరెక్ట్ దొరికిపోయింది కాబట్టి. ఏదైతే స్కిల్ ఎనర్జీ ఏది స్కిల్ యూనివర్సిటీ
ఇదంతా ఏమనుకుంటున్నారు మీరు? ఇప్పుడు అదానికి సపోర్ట్ చేసేది బీజేపీ అని అనేది మీ ప్రధాన అభియోగం అంతే కదా?
రాష్ట్రంలో రాష్ట్రంలో కూడా నడిచేది ఏదైతే గవర్నమెంట్ ప్యూర్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదండి. నేను నేను ముందు కూడా చెప్పాను, ఎంసీఆర్ ప్రభుత్వం, మోడీ చంద్రబాబు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కూడా ఒక్కసారి వీళ్ళు ఆ వాళ్ళ పరిపాలన కానీ రేవంత్ రెడ్డి తీరును కూడా వీళ్ళు ఆలోచించుకోవాల్సిన ఆ ఏదైతే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు క్లియర్ గా ఇప్పుడు ఏదైతే ఆ ఇవి ఎవరు మాట వింటున్నాడు, డైరెక్ట్ గా ఏదైతే రాహుల్ గాంధీ డైరెక్ట్ దొంగ అని చెప్తున్నాడు, కానీ ఇప్పుడు ఆ దొంగని తీసుకొచ్చి ఇక్కడ రతివాచి పరిచి దండలేసి దండం పెడుతున్నాడు కదండి. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే నువ్వు నిజంగా రాహుల్ గాంధీ మాట వింటే అదాని గాని అంబానీ గాని ఇక్కడ అడుగు పెట్టే పరిస్థితే ఉండదు. కానీ నువ్వు తీసుకొచ్చి డైరెక్ట్ గా నువ్వు ఎంబీఓలు కుదుర్చుకుంటున్నావు కదా, దాదాపు దాదాపు నాలుగు నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి సకల మర్యాద చేసి భోజనం పెట్టి అన్ని విధాలుగా నువ్వు ఎన్ని ఒప్పందాలు జరుగుతాయి, రహస్య ఒప్పందాలు. అమెరికాలో కూడా ఈయన పోయిన తర్వాత కూడా అక్కడ కూడా కొన్ని కొన్ని మీటింగ్లు జరిగినాయని, అక్కడ కూడా చాలా కంపెనీలతో ఎంఓయూలు జరిగినాయని, రహస్య ఒప్పందాలు జరిగినాయని చాలా వినబడుతున్నాయి. ఎందుకంటే నిజంగానే ఈయన మీద కూడా అన్ని దర్యాప్తు సంస్థలు రేవంత్ రెడ్డి తీరు పైన అదే విధంగా ఈయన అవలంబిస్తున్న విధానాల మీద కూడా ఖచ్చితంగా ఒక నిఘా సంస్థలు ఈయన మీద దృష్టి పెట్టాలని నా అభిప్రాయం అండి.
Okay, yes.